Hi friends, welcome to Rani's Kitchen. నేను మీ రాణి. తక్కువ టైంలో టేస్టీగా గారెలు అనేవి చేసుకోవచ్చండి. గారెలు ప్రాసెస్ చేయాలి అంటే మినపప్పు నానబెట్టడం, కడగటం, రుబ్బటం, మిక్సీ జార్ని కడుక్కోవటం లేదా గ్రైండర్ని కడు కడుక్కోవటం అంత శ్రమ అనేది లేకుండా అప్పటికప్పుడే గారెలు అనేవి చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూడాలి అంటే ఛానల్ని ఓపెన్ చేసి వీడియోని చూడండి. అలాగే రిలేటెడ్ వీడియోలో కూడా రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే అందరికీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకునే రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. మీ అందరికీ కూడా నచ్చుతాయి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ